మొహమాటానికి వెళ్తే ఏదో అయినట్టు నాకు కూడా ఇలానే జరిగిందనమాట. ఇవాళ తోటకూర తీసుకుందామని వెళ్తే ఆమె నాకు గోంగూర కూడా అంటకట్టేసింది అనమాట. ఇక తీసుకొచ్చేసి ఫాస్ట్గా అయితే పిల్లలకి లంచ్ రెడీ చేశాను అనమాట. ఆ తోటకూర కోయడానికి మా సాత్విక్, జశ్విక్ కూడా నాకు హెల్ప్ చేశారు. వాడు రాగానే హోంవర్క్స్ అయితే కంప్లీట్ చేయించేసాను అనమాట.
It is holiday
రాగానే హోంవర్క్ చేయండి రా అని చెప్పాను, ఎందుకంటే తోటకూర వలవాలి కదా.
ఇప్పుడు from most people.
morning ఆ తోటకూర వండి బాక్సులు కట్టేసరికి టైం సరిపోయిందనమాట.
ఏంటది?
నాకు ఆఫీస్కి లేట్ అయిపోతుందని చెప్పేసి వెళ్ళిపోయాను. మా జస్సు వర్క్ చేస్తానే ఉన్నాడు. ఈలోపు మా ఎదురింటి ఆంటీ వాళ్ళ మనవడిది Birthday అంట.
సండే. Sunday.
కాజు పన్నీర్ Biryani పంపించారు.
Monday.
పన్నీర్ అయితే చాలా సాఫ్ట్గా ఉందనమాట. పన్నీర్ అలా మెత్తగా ఉంటేనే టేస్ట్ కూడా చాలా బాగుంటుంది. కొన్ని కొన్ని పన్నీర్లు ఎలా ఉంటాయంటే చాలా గట్టిగా ఉంటాయి ఇలా నొక్కంగానే. బిర్యానీ కూడా చాలా బాగుంది, టేస్ట్ చాలా సూపర్ సూపర్గా ఉందనమాట. ఇంతకుముందు మా జస్సు పన్నీర్ అవి తినేవాళ్ళు కాదు, ఇప్పుడు మంచిగా టేస్ట్ చేస్తున్నారనమాట. మేము ఎప్పుడైనా బయటకు వెళ్ళినప్పుడు పన్నీర్ కర్రీ ఆర్డర్ చేస్తామన్నమాట. ఇలా అలా అలవాటు అయిపోయింది వాళ్ళకి. ఆ చెవులకు పెట్టుకునేది కొనేదాకా ఊరుకోలేదు అస్సలు. 3 రోజులు నిద్రపోలేదనమాట. మమ్మీ తీసుకొచ్చావా తీసుకొచ్చావా అని. అదేంటో మరి అంత ట్రెండింగ్ అయిపోయింది. నేను వెళ్ళగానే అందరూ దానికోసమే తిరుగుతున్నారు. అడిగినా మా అబ్బాయి అవి తీసుకురమ్మన్నాడు, మా అమ్మాయి అవే తీసుకురమ్మంది అని చెప్పని అన్నారు. అబ్బా అందరు నాలాగే ఉన్నారని అనుకున్నాను అనమాట. మా జస్సు చూడండి గోంగూర వలమంటే నాదే తప్పు, వాడికి వలవడం చేతకాక అదిగో మమ్మీ కొత్త ట్రిక్ నేను కనిపెట్టానని చెప్పి అలా చేతికేసి టక టక కొట్టుకుంటున్నాడు అనమాట. అలా కొడితే ఆకైతే ఊడి వస్తుందంట. అందుకని చెప్పి మమ్మీ నేను కొత్త ట్రిక్ కనుగొన్నానని చెప్పి అంటున్నాడు వాడు. మీకు కూడా ఆ ట్రిక్ నచ్చితే మీరు కూడా గోంగూర అలాగే వలవండి. మా జస్సు చెప్పాడు, మా అమ్మతో కూడా అలాగే చెప్పాడు వాడు ఫోన్ చేసి, అమ్మమ్మ గోంగూర వలవటంలో నేను కొత్త ట్రిక్ నేర్చుకున్నాను, మీరు కూడా అలాగే తీయండి గోంగూర అంటే. మా అమ్మ అయితే చాలా నవ్విందనమాట. ఎంతైనా అమ్మమ్మలు కదా మరి, మనవడు ఏది చేసినా ముద్దుగానే ఉంటుంది వాళ్ళకి. మీరైతే అలా వలవకండి, గోంగూర ఎలా వలుస్తారో అలానే.